నమస్కారం, welcome to N S T V news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
karimnagarలోని ఒక ప్రైవేట్ హోటల్ గది నందు ఆదివారం నాడు పేకాట ఆడుతున్నారని సమాచారం మేరకు Karimnagar commissionerate special branch one town పోలీసులు సంయుక్తంగా నిర్వహించిన దాడిలో పదకొండు మంది జూదరులు పట్టుబడ్డారు అని పోలీసులు సమాచారం ఇచ్చారు. వారి వద్ద నుండి ఒక లక్ష ముప్పై ఒక వెయ్యి రెండు వందల రూపాయలు స్వాధీనపరుచుకున్నారని one town inspector J Sarilal తెలిపారు. పేకాట ఆడుతూ పట్టుబడ్డ సదరు వ్యక్తులపై Karimnagar one town police station నందు పలు రకాల గేమింగ్ యాక్ట్ ప్రకారం కేసు నమోదు చేశారని తెలిపారు.
పోరండి.
వయసు ఎంత ఉంటుంది?
శంకర్
ఎక్కడ?
ఏ గట్ల రాయ్, ఓ బుక్లో రాయ్. ఏ ఆధార్ కార్డులు ఏముంటుంది అది చెప్పండి, మళ్ళీ ఇంకోటి అవుతుంది కదా మీరు తప్పు చెప్తే.
ఫోన్ నెంబర్ చెప్పు. Phone number eight one.
అన్నారు కదా.
అరే లైన్గానే ఒక్క లైను.
ఏ పన్నెండు కదా, పన్నెండు కదా,
పన్నెండా పదకొండా?
పన్నెండు కదా, పన్నెండు.
నడు. నడు. చలో.